నేను తీసుకెళ్లే ప్లేస్ పేరు వింటే మీరంతా చిల్ అయిపోతారు.
చిల్లంటే బొక్కడిపోతాం.
చిల్ అంటే కూల్ రా. తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
ఎలా?
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు BHARATH ITIHAS YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన దొంగ స్వామి, మొన్న వీడియో చేసాం కదండి, దొంగ స్వామీజీ గురించి మిగతా వీడియో చూసి మళ్ళీ మన ఎన్కౌంటర్ ఎలాగుంటుందో చూపిద్దాం. ఇలాంటి దొంగ స్వామీజీలు హిందువుల్ని మభ్యపెట్టడానికి, హిందువుల్ని చైతన్యవంతం కాకుండా చేయడానికి, హిందువులు ఏకంగా కాకుండా ఉండి రకరకాల జాతులుగా రకరకాల పద్ధతులుగా విడిపోవాలనేదే ఈ నా కొండెగాని ఉద్దేశం. సో వీడు ఏమంటున్నాడో చూద్దాం. వీడియో చూస్తూ చూస్తూ మళ్ళా ముందు విశ్లేషణ చేద్దామండి.
ఇంకొంచెం మారింది, మారుతూనే కూడా విభిన్నంగా ఉంటూ వచ్చింది. మాకు తెలియదు ఇవన్నీ కూడా. ఇవాళ ఒక భయాన్ని ప్రజల్లోకి ఇంపోజ్ చేసి ఈ హిందూ మతం కొంపలు మునిగిపోతున్నాయి, ఆరిపోతుంది, చచ్చిపోతుంది అని చెప్పేటువంటి అలేఖ మహిమ సంప్రదాయం నుంచి ఇక్కడ వచ్చినటువంటి అనేక మంది సాధువులు ఉన్నారు. అలేఖ మహిమ సంప్రదాయంలో ఉండేటువంటి సాధువులు, అలేఖ మహిమ సంప్రదాయం అది 200 ఏళ్ల నుంచి అద్భుతమైనటువంటి జ్యోతి. అది కులాన్ని వ్యతిరేకించేటువంటి ఒక అగ్ని. అది
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చా సాధుగాడు, ఈ లుచ్చాగాడు ఏమంటున్నాడు? హిందూ ధర్మం రకరకాల సాంప్రదాయాలు, రకరకాల ఇది ఉన్నవి. హిందూ సంఘాలు, సాధువులు హిందూ కొంపలు మునిగిపోతున్నానికి అరుస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. మళ్ళీ ఏమంటున్నాడు, హిందూ సనాతన ధర్మం 200 ఏళ్ల కిందటంట, 200 ఏళ్ల నుండి అది అగ్ని, అగ్ని అంట, అగ్ని. ఒరే లుచ్చా నా కొడక, సనాతన ధర్మం అనేది అగ్ని, అగ్ని, అగ్నిరా అవరా లుచ్చాగా. ఒరే జ్ఞానం అని చెప్పాలరా, అగ్ని అని చెప్తాడు ఈ లుచ్చాగాడు. సనాతన ధర్మం అనేది జ్ఞానం అని చెప్పాలరా, జ్ఞాన భండారం. ఒరే భోసుడికి నిన్నేరా నా కొడక, ఇప్పుడు నువ్వు సాధు వేషం వేసుకున్నావు రా, గడ్డం గుడ్డం విడిచి, శాలువా వేసుకున్నావు కదా, కేసరి శాలువా. మళ్ళీ నువ్వు హిందువా కాదా? హిందువు అయితే నువ్వు సాధు ఎందుకు అయ్యావు? సాధు అయ్యావు, గురువు అయ్యావా? ఇప్పుడు జనాలకి నువ్వు ఏం బోధిస్తున్నావు? ఏ గ్రంథం గురించి బోధిస్తున్నావు? ఏ సిద్ధాంతాలు బోధిస్తున్నావు నువ్వు? కదా ప్రేక్షకులు, మీరు అర్థం చేసుకోండి. వీని నీచ బుద్ధి ఎలా ఉంటుందంటే హిందువుల్ని యామర్చడానికి ఈయన కొడుకులు రకరకాలుగా ప్రయత్నం చేస్తుంటారు అన్నమాట. సో మీరు విన్నారు కదా, ఇప్పుడు వీడు రకరకాల మతాలు ఉండని చెప్పాడు కదా, ముందు ఏం చెప్తాడో వినండి.
అటువంటి సంప్రదాయం కలిగినటువంటి వాళ్ళు పురాణ హిందూ మతాన్ని అంగీకరించరు. వాళ్ళు వేదాల్లో ఉపనిషత్తులు వాళ్ళకి కావాల్సిన భాగాన్ని తప్పే ఉంది దాంట్లో. వాళ్ళు హిందువులు కాబట్టి అంటున్నాను నేను.
సో విన్నారు కదా ప్రేక్షకులు, వీడు పొద్దు పొద్దున్నే తాగి వచ్చాడు, తాగి వచ్చి మాట్లాడుతున్నాడు. మీరే అర్థం చేసుకోండి ఏమంటున్నాడు వీడు. రకరకాల జనాలు ఉన్నారు, రకరకాల సాధువులు ఉన్నారు, రకరకాల స్వాములు ఉన్నారు. వాళ్ళు హిందూ మతాన్ని అంగీకరించారంట. వేదాలు ఉపనిషత్తులు అవి చదువుతారంట. కానీ వాళ్ళు హిందూ కాదని ఎలా అంటా ఉంటాడు? అరే వాళ్ళు హిందూ కాదని ఎవడన్నాడు రా లుచ్చా నా కొడుకు, అన్ని నువ్వే అంటున్నావు కదరా, అన్ని నువ్వే అంటున్నావు కదరా. రకరకాల సాధువులు ఉన్నారు, వేదాలు అమ్ముతారు, వాళ్ళు హిందూ మతాన్ని నమ్మరంటావు, నువ్వే అంటావు. హిందూ మతాన్ని నమ్మరని నువ్వే అంటావు అని అన్నాడా లేదంటే ప్రేక్షకులు? మళ్ళీ ఏమంటాడు, హిందూ కాదని నువ్వే ఎవడు అనుకుంటాడు? ఎవడన్నాడు నీకు హిందూ కాదని? ఎవరన్నారు అది చెప్పాలి కదరా, సాక్ష్యం చూపించాలి కదరా, ఆధారం చూపించాలి కదరా. విన్నారు కదా ప్రేక్షకులు, నా కొడుకు ఎలా హిందువుల్ని మభ్యపెట్టి కన్ఫ్యూజ్ చేస్తాడో వీడు. ఇప్పుడు హిందువులు ఏం చేయాలి? ఏ నన్ను హిందూ మతాన్ని నమ్మను, నా పద్ధతిలో పోతాను అంటే సెక్యులరిజం. వాడు హిందువులందరూ ఏకం కాకూడదు అనే కుట్రతో ఇలా మాట్లాడుతున్నాడు అనేది మీరు అర్థం చేసుకోండి. సో హిందువులు ఇలాంటి లుచ్చా సాధుగాల్ని, ఇలాంటి లోఫర్ సాధుగాల్ని నమ్మకండి. వీని మాటలు నమ్మి సెక్యులర్ అని పదం వాడకండి. మన దేశం సనాతన ధర్మం దేశం. మన దేశంలో సనాతన ధర్మంలో అనేక పద్ధతులు ఉన్నా, అనేక ఆచారాలు ఉన్నా మనమంతా ఒక్కటిగా ఉంటేనే మన దేశం, మన ధర్మం శాశ్వతంగా మొత్తం ప్రపంచానికి మార్గదర్శిగా మారుతుంది. ఎందుకంటే ఈ మొత్తం ప్రపంచం ఎంత ఉందో అంత ప్రపంచం ఉండింది సనాతన ధర్మమే. ద్వాపర యుగం ముగిసేటప్పటికి శ్రీకృష్ణుడు కలిపురుషునికి వరం ఇచ్చాడు కాబట్టి ద్వాపర యుగం ముగింపులో అశ్వత్థామ పాండవుల వంశస్థుని శపించినప్పుడు ఈ కలియుగం వస్తున్నాడు అని చెప్పి శ్రీకృష్ణుడు చెప్తాడు కదా, కలియుగం స్టార్ట్ అవుతుంది, కలి వస్తున్నాడు. సో ఆ కలియుగంలో వాడు వరం పొందింటాడు. కలియుగంలో వాడినే దేవుడుగా పూజించాలి అందరూ, అందరూ వాడినే దేవుడుగా పూజించాలని ఇది ఒక కలియుగ సత్యము. సో ఈ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ కలియుగంలో మొత్తం ప్రపంచం మొత్తం సనాతన ధర్మం ఉండేది. సో ఇక్కడ నుంచి వెళ్ళిన యహూదులు, ఇజ్రాయెల్ వాళ్ళు ఉన్నారు కదా, ఇజ్రాయెల్ వాళ్ళు మన దేశం నుండి ద్వాపర యుగం ముగిసిన తర్వాత శ్రీకృష్ణుని వంశస్థులే, యాదవులే ఈ కలియుగంలో యహూదులు అని పిలువబడుతున్నారు. యాదవ వంశస్థులే ఇజ్రాయెల్ వాళ్ళు, యహూది వాళ్ళు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో అక్కడ నుంచి మన శ్రీకృష్ణుడు, ఇది మన భూమి, భారత భూమి, శ్రీకృష్ణుడు శ్రీరాముడు పుట్టినటువంటి పుణ్యభూమి ఇది. సో అలాగని ఆ కలిపురుషుణ్ణి, కలియుగ రాక్షసుడిని ఇక్కడ పుట్టిలే.
అక్కడ ఇజ్రాయెల్ అనే దేశం నుండి ఎడారి భూమిలోన ఆ కలిపురుషుని పుట్టించి వారిని ప్రచారం మొదలుపెట్టారు. ఆ యహూదుల నుంచి, యాదవుల నుంచి పుట్టిన మతమే క్రిస్టియన్. వాళ్ళ గ్రంథాన్ని, తాల్మూడ్ గ్రంథాన్ని కాపీ కొట్టుకుని క్రిస్టియన్ అని బైబిల్ అని ఒక పుస్తకం రాసుకుని ఈ నా కొడుకులు ప్రతి విగ్రహారాధన తప్పు, గాజులు వేయకూడదు, బొట్టు పెట్టకూడదు అని ఒక పద్ధతి, అంటే ఒట్టు సనాతన ధర్మానికి విరుద్ధం, ఆపోజిట్.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆపోజిట్ ఒక మతాన్ని తయారు చేసి అన్ని దేశాల్లో ఉన్న విగ్రహాలను పడగొట్టి అనేక మందిని చంపి అనేక అనేక మందిని బలవంతంగా మత మార్పిడి చేసి మతం మారిన వాళ్ళేమో బతికిపోయారు, మతం మారిన వాళ్ళని చంపేశారు. అలాగని ఈ మొత్తం ప్రపంచంలో ఇప్పుడు ఎన్ని దేశాలు ఉన్నవి? 150 దేశాలు క్రైస్తవ దేశాలు, అవన్నీ ఇలాగే నాశనం చేసుకుంటూ వచ్చినవి. అక్కడి నుంచి ఈ 2000 సంవత్సరాల నుండి ఈ కలియుగం ప్రారంభమై, కలిపురుషం ప్రారంభమై అన్ని దేశాలు కొట్టుకొచ్చాక ఈ బైబిల్ అని పుట్టిన 500 సంవత్సరాలు, 600 సంవత్సరాల తర్వాత ఈ ఖురాన్ అని పుట్టుకునింది. ఈ ఖురాన్ పుట్టుకునేసి వాళ్ళు కూడా ఇదే పని చేశారు, అన్ని దేశాలు చుట్టుకునేసి. సో ఇప్పుడు ఏమైంది, కొన్ని బైబిల్ ముందు పుట్టింది కాబట్టి అన్ని దేశాలు క్రైస్తవ దేశాలు ఎక్కువగా ఉన్నాయి. ఖురాన్ తర్వాత పుట్టింది కాబట్టి ముస్లిం దేశాలు తక్కువ ఉన్నాయి. అవునా, అర్థమవుతుందా మీకు? సో ఇప్పుడు ఆఖరికి మన పుణ్యభూమి, దేవుని భూమి అయినటువంటి శ్రీకృష్ణ రాముని జన్మభూమి, ద్వాపరయుగ కలియుగ, ద్వాపరయుగం త్రేతాయుగం భూమి మీద ఇప్పుడు ఈ కలిపురుషుడు వచ్చి నింబడినాడు. సో ఇప్పుడు దీన్ని మనము 25% జనం నిజమైన దేవుని నమ్ముతున్నాం, 75 జనం కలిపురుషుని నమ్ముతున్నారు అనమాట. సో ఇప్పుడు అప్పుడు జనరేషన్ 2000 సంవత్సరాల కింద చేసిన ఈ అరాచకాలు, క్రిస్టియన్ బైబిల్ ఈ లుచ్చానా కొడుకులు చేసిన అరాచకాలకి బలి అయిపోయారు అప్పుడు వాళ్ళు. వాళ్ళకి క్రిస్టియన్ దేశంలోనూ సంస్కృతి, భారతదేశ సంస్కృతి, సనాతన ధర్మం సంస్కృతి తెలీదు. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చినప్పటి నుండి సనాతన ధర్మం అంటే ఏంటి, భారతదేశం అంటే ఏంటి అని ప్రపంచం మొత్తం తలెత్తుకుని చూసేలా మోదీ చేస్తున్నాడు. సో అందుకనే ఇప్పుడు ఈ మతాలకి భయం పుట్టిందనమాట. సో ఇప్పుడు ఈ విషయాలన్నీ మీరు అర్థం చేసుకుంటారని తెలుసుకుంటాను నేను. సో కలియుగం అలా ప్రారంభమై ఇప్పుడు 75% జనం కలిపురుషుని నమ్ముతారు. తర్వాత ఏం నడుస్తుంది ఇప్పుడు? ఇజ్రాయెల్ దేశం నుంచి, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న తాల్ముడ్ గ్రంథాన్ని దొంగలించిన బైబిల్, క్రిస్టియన్ నా కొడుకులు బైబిల్ దొంగలించారు, బైబిల్ చేస్తున్నారు. ఆ బైబిల్ని చూసి ఖురాన్ చేసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, ఈ క్రిస్టియన్ ముస్లింకే అపోజిట్ పడింది. వాళ్ళిద్దరు అబ్రహాం కొడుకులంట, రెండు ఇద్దరు పిల్లల తల్లి పిల్లలంట, వాళ్ళు అన్నదమ్ములంట. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశానికి పుట్టిన ఈ రెండు పుస్తకాలు ఇజ్రాయెల్ దేశాన్ని చంపాలని చూస్తున్నవి, చూస్తున్నారు కదా.
సో ప్రేక్షకులు, ఇప్పుడు ముందే ఇంకేమంటున్నాడు, సో నెక్స్ట్ వీడియోలో నేను తెలుపుతాను మీకు. నెక్స్ట్ వీడియోలో మీకు కౌంటర్ ఇద్దాం, సరేనా? సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. నా వీడియో, ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ 10 మందికి షేర్ చేసి మన ఈ మెసేజ్ని అందరికి పంపే జవాబారి మీది, సరేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వీనికి కౌంట్ ఇద్దాం. అంతవరకు సెలవు మరి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.